కాబట్టి ఈ పది మంది చెప్పిన చెడ్డ సమాచారాన్ని నమ్మినారు. ఇంకా ఇక్కడ చూసారా, ఇక్కడ పది మంది ఇద్దరు చెప్పిన మాటలు నమ్మలే. ఎందుకు వీళ్ళు ఇద్దరు చెప్పిన నమ్మలేదంటే మనుషుల బలానికి, మనుషుల గుంపుకు ప్రాధాన్యత ఇస్తున్నారు. నిజమే, ఈ లోకంలో చెడ్డదాన్ని నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు, సత్యాన్ని నమ్మేవాళ్ళు కొద్దిమందే ఉన్నారు. చాలామంది గుంపుల కల్లా చూస్తారు కానీ చిన్న మందకల్లా చూడరు అండి. చాలామంది గొప్ప వారిని చూడాలనుకుంటారు కానీ చిన్న వారిగా ఉండి కూడా విశ్వాసంలో ఆత్మీయంగా ఎదిగే వారిని చూడరు. కొంతమంది చూసారా, ఎవరిని పట్టించుకోరు. వాళ్ళ ఆత్మీయ జీవితం వాళ్ళు కాపాడుకొని క్రమంగా మందిరానికి వస్తూ క్రమంగా ప్రార్థనలో ఉంటా ఉంటారు. బాగా క్రమంగా ఎవరికల్లా పట్టించుకోరు, వాళ్ళని అసలు ఎవరు చూడరు. ఈ అమ్మ నా ఏంటికి ఈ అమ్మతో మాట్లాడాలి, ఎందుకంటే ఆమె ఎవరితో ఎవరి దగ్గర పెద్ద పలుకుబడి ఉండదు ఆమెకి. ఆమె ఎవరు